Praise the Lord. సువార్త పరిచర్యలో సౌండ్ సిస్టమ్ కోసం ప్రార్థించాము. చాలామంది మన సంఘ బిడ్డలు సహాయం చేశారు. చాలా సంతోషంగా ఉంది నాకు. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల కల, మనం ఒక మంచి సౌండ్ సిస్టమ్ తీసుకోవాలి సువార్త కోసం అని నేను కలలు కన్నాను. దేవుడు ఆ కళ నిజం చేశాడు. సో అందులో ముఖ్యంగా గుండెకాయ లాంటిది అన్నమాట. సౌండ్ సిస్టానికి ఒక గుండె లాంటిది స్టెబిలైజర్. ఎందుకంటే ఏజెన్సీలో ఈ కరెంటుకు సంబంధించి ఫ్లక్చుయేషన్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి కాబట్టి దాని ఎఫెక్ట్ సౌండ్ సిస్టమ్ మీద పడిపోతుంది. మా అమ్మగారు ఒకానొక సండే, అనగా సరిగ్గా నేను ఆ సౌండ్ సిస్టమ్ గురించి అనౌన్స్ చేసిన సండే మా అమ్మగారు ఉన్నారు ఇక్కడ. ఆవిడ అప్పటికప్పుడు డిసైడ్ అయిందట. సో అందులో నేను కూడా పార్టిసిపేట్ చేస్తే బాగుండు అని. కానీ వాళ్ళు పెన్షనర్స్ కదా, ముఖ్యంగా మా నాన్నగారు పెన్షనర్ కాబట్టి నాన్న పెన్షన్లో నుండి మరి వాళ్ళు మాట్లాడుకుని డిసైడ్ అయినట్టున్నారు. ఒక 5,000 రూపాయలు వాళ్ళు పంపించారు, స్టెబిలైజర్ కోసం తీసుకోవడం జరిగింది. ఇది 7,000 అయిందండి, డబుల్ బూస్టర్ స్టెబిలైజర్ ఇది. ఒక 2,000 నేను వేసుకున్నాను అమ్మ తరఫున, డబుల్ బూస్టర్ స్టెబిలైజరు. ఇది ఓన్లీ బాక్స్ చూపిస్తుందండి నేను, అట్ట box. Shine company, 2 years warranty ఇచ్చాడు. డబుల్ బూస్టరు 230 నుంచి 300 రేంజ్ వరకు ఉంటుంది. సో అది నేను కొనక్క రావడం జరిగింది. మా అమ్మగారికి మా నాన్నగారికి ఇది ఒక్క చేత్తో మనం లేపలేమండి, చాలా వెయిట్ ఉంటుంది. సో మా అమ్మగారు ఒకసారి చూడండి, దయచేసి ఒకసారి చూడండి. ఎదుగుదండి. అమ్మగారికి మా నాన్నగారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. దేవుడు ఇంకా వారికి ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి కాపాడాలని నా ప్రార్థన. అలాగే మరొక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. తమ్ముడు బేబీ ప్రసాద్ ఈ సువార్త కోసం చాలా మంచి గేజ్ ఉన్న కేబుల్తో ఒక అద్భుతమైన ప్లగ్ బాక్స్ తయారు చేశాడండి. ప్లస్ బాక్స్ అంటారు కదా, ఇదిగండి మంచి గేజ్ ఉన్న కేబుల్తో సో ప్లగ్ బాక్స్ తయారు చేశారు. ఇది దాదాపుగా 5,000 రూపాయలు ఖర్చు అయిపోయిందండి దీనికి. తమ్ముడు స్వతహాగా అన్ని కేబుల్ అన్ని కొనుక్కొచ్చి తన్నే తయారు చేసి తన కుమారుడు బర్త్డే సందర్భంగా సువార్త కోసం సహాయం చేయాలని ఎప్పటి నుంచి అనుకున్నాడట. సహకరించిన బేబీ ప్రసాద్, సేవిత వారి కుటుంబానికి, అలాగే సహకరించిన మీ అందరికి కూడా నా నిండు కృతజ్ఞతలు. చివరిగా ఒక రిక్వెస్ట్, ఇంకొక చిన్న అది మిగిలిపోయింది. అదేంటంటే చిన్న పోర్టబుల్ ఫ్యాన్ ఒకటి కావాలండి. పోర్టబుల్ ఫ్యాన్, అది ఈ సౌండ్ సిస్టమ్ హీట్ ఎక్కకుండా చిన్న పోర్టబుల్ ఫ్యాన్ ఒకటి మనం తీసుకుంటే సరిపోద్ది. ఎవరైనా ఒకవేళ అది ఎంతో 1400 1500 చెప్పారు, ఎవరైనా ప్రేరేపించబడితే ఆ ఫ్యాన్ కోసం సహకరించండి. God bless you. మార్చి 8వ తేదీ 2025 సువార్త కోసం సిద్ధపడాలని మిమ్మల్ని అందరిని కూడా నేను ప్రార్థిస్తూ అర్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. God bless you. అందరికీ వందనాలు. బాయ్.